ఈ ప్రాజెక్ట్ విషయానికి వచ్చేసరికి మూడు లాంగ్వేజ్లు ప్లాన్ చేస్తారు, ఏదైనా స్పెసిఫిక్ రీజన్ ఉందా?
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఆ, ఈ-
అంటే మలయాళం, హిందీ ఆ, ఆ,
రావట్లేదే.
డబ్ చేస్తున్నాం మలయాళంలో. ఎందుకంటే సి
సరే సర్లే.
అక్కడ సన్నీకి చాలా మంచి ఫాలోయింగ్ ఉంది.
అవును, ఒకసారి కొచ్చిలో విజువల్ ఇప్పటికీ మర్చిపోలేకపోతుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
సో నాది దేనికైనా రెడీ అప్పటి నుంచి మలయాళంలో సినిమాలు డబ్ చేస్తున్నాం, రీజనబుల్గా ఆడుతున్నాయి.
రీజనబుల్గా ఆడుతాను.
ఆల్రెడీ లోపల చచ్చిపోయినా బ్రో, బతుకు మీద ఆశ లేదు, బ్రతకాలన్న ఆలోచన కూడా లేదు బ్రో.
ఇది కొంచెం భారీ ఎత్తున చేద్దాం అన్న ఉద్దేశంతో మనం అది చేస్తున్నాం. ఇది కొంచెం భారీ ఎత్తున చేద్దాం అన్న ఉద్దేశంతో మనం అది చేస్తున్నాం. హిందీలో థియేటర్ నా డబ్బింగ్ సినిమాలు అపారెంట్లీ టాప్ ఫైవ్ హీరోస్లో ఉందంట, టాప్ ఫైవ్ హీరోస్లో ఉందంట.
అంటే
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చెయ్యాలి.
ఆ నాకు అదే ఆ నేనన్నా నేను ఆ- అన్ని వ్యూస్ నాకు తెలుగులో వచ్చి ఉంటే నాకు కొన్ని మా- కనీసం వంద కోట్లు వచ్చేది నాకు.
దూసుకెళ్తా సూపర్ హిట్ సార్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
డి దగ్గర నుంచి హిందీలో బాగా మార్కెట్ పెరుగుతూ వచ్చింది.
ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, పోతే పోనివ్వండి.
డైనమైట్ అనే సినిమా ఈ రోజుకి వన్ టూ స్లాట్స్, ఏ ఛానల్ గుర్తులేదు, సోనియా ఏదో ఉంది.
సోనియా ఏదో ఉంది.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసం వేసుంటావు.
హైయెస్ట్ టీఆర్పీ వచ్చింది అంటే నంబర్ ఆఫ్ టీఆర్పీస్ విపరీతంగా వచ్చింది ఓన్లీ ఆ సినిమా కంటే. మా ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎగతాళి చేస్తుంటారు, ఏడిపిస్తుంటారు.
ఎందుకు?
అరే నువ్వు తెలుగు సినిమా చేసి డబ్బింగ్ చేసి హిందీలో రిలీజ్ చేయరా, అక్కడ ఎక్కువ చూస్తున్నారు అది ఇతని చూస్తున్నారు అది ఇతని.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
కి దమ్కి బిర్యానీ, తలకాయ, పాయ, బేజా మసాలా.
ఓ my God, ఇవన్నీ తింటేనే ఆకలి కాదు, నేనే పోతాను.
అయిపోయి.